పవిత్ర గ్రంథం ఈ పుస్తకంలో వ్యభిచారం గురించి ఉంది ఏమనుంది ఒక దైవ జనుడు వ్యభిచారం చేస్తే ఈ పుస్తకం దాచిపెట్టలేదు ఖండించింది వ్యభిచారం చేయకూడదు అని వ్యభిచారం గురించి ప్రస్తావన చేస్తే అది అపవిత్రం కాదు బైబుల్ ని వక్రీకరించడానికి ప్రయత్నించకు ఈ పుస్తకంలో ఒకవేళ వ్యభిచారం గురించిన సంఘటనలుంటే అది మానవ మాత్రులైన వాళ్ళు చేశారు అది లోతు కానీ అది దావీదు కానీ

చట్టాల్ని మీరు చదవండి ఇక్కడ నుంచి వచ్చింది ఆ